గాయస్ మస్తు ఆకలి అవుతుంది. ఈ దాబా ఏదో ఇక్కడ ఆగింది, ఇప్పుడు ఇందులో జరపడాలి ఇక ఉన్నదంట. ఆహా, మస్తు వస్తుంది నిద్ర అయితే. పోయి కానీయాలి ఇక. ఇప్పుడే లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయి మెయిన్ రోడ్ ఎక్కా. నా లంచ్ ఎలా ఉందో తెలుసా అసలు మీకు? వెళ్ళగానే ఇక అది ఫుల్ ఆకలేసిందని లోపలికి వెళ్ళిన దాబా అది. ఇక అక్కడ మొత్తం పుల్కాలు అవి చపాతీలు అవి ఉన్నాయి. ఇంక నా నేను ఏం తింటలే అని ఫ్రైడ్ రైస్ చెప్పిన. ఇక ఆ ఫ్రైడ్ రైస్ దాని మీద ఒట్టు అసలు ఆ ఫ్రైడ్ రైస్ మీద ఉడికితే అసలు ఉడకలే, అది అసలు రైసే ఉడకలే. అది ఏదో ఇక అటు ఇటు అటు ఇటు వేసి కళాయిలో ఇటు అటు ఇటు తిప్పి నా మొఖాన్ని వేసిండు. బాబా ఇక నాకు ఫుల్ ఆకలి తిన్నలే కానీ మళ్ళీ దా బిల్ ఎంత నూట నలభై రూపాయలు బిల్లు. కరెక్ట్గా ఇంత ఉంది అన్నం, ఆ రైస్ ఫ్రైడ్ రైస్. ఇలా అయితే ఎలా అసలు? అందుకే నేను ఒకటి రైస్ తెచ్చు రైస్ బ్యాగ్ చిన్నది ఒకటను ఒక చిన్న గిన్నె చిన్న గిన్నె తెచ్చుకుందాం అనుకున్నా వండుకోవడానికి. గాయస్ ఇది ఫోర్త్ ఫిఫ్త్ ఫిఫ్త్ టోల్ ఇది. ఇందాక ఒకటి వచ్చింది కదా హైదరాబాద్ దాటిన తర్వాత ఒక టోలు, నెక్స్ట్ ఇదే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంట. ఇది ఇదొకటే ఉంది. ఇక ఇది ఖమ్మం, ఇచ్చి ఖమ్మం కాదు Hyderabad vehicle T S zero seven. ఇందాక కూడా ఒకటి పోయింది. ఇందాక పోయింది ఏంటి నెక్సాన్, నెక్సాన్ అది కూడా హైదరాబాద్దే. నాకు రెండు కనపడ్డాయి, మరి పొద్దున్న ఒక రెండు కనపడ్డాయి. ఊరి అమ్మ ఇట్లా వస్తున్నాయి కదా వెహికల్స్. గాయస్ ఇందాక టోల్ గేట్ ఉంది కదా, ఆ టోల్ గేటు అంటే క్లోజ్డ్ క్లోజ్ చేశారు అది. దాంట్లో దాంట్లో టోల్ తీసుకోవట్లేదు. ఇది దాన్ని తీసేసి ఇది పెట్టారు మళ్ళీ.
ఇది ఫిఫ్త్ టోల్. ఓ ఇప్పుడే ఫారెస్ట్లోకి ఎంటర్ అయినా. ఓ అటు చూడండి, ఒక కోట లెక్క ఉంది అటు సైడ్కి, భలేగుంది. మొత్తం మధ్యలో మొత్తం గోతే, అంటే చాలా లోతుగా ఉంది, కానీ చాలా కార్నర్లో కోట కోట లెక్క వాల్ కట్టారు చుట్టూ. బాగుంది లొకేషన్ చూడండి ఇటు, సూపర్ ఉందిగా. గాయస్ ఇక్కడ మిల్క్ తాగడానికి ఆగినాం. మా మిల్క్ ఎట్లా ఉన్నాయంటే మొత్తం నీళ్ళు ఉన్నట్టే ఉన్నాయి. చిన్న కప్పులో ఇచ్చిండు, జస్ట్ మొత్తం నోట్లో పోసుకుంటే ఒకసారిగా అయిపోతాయి. అది పదిహేను రూపాయలు వేస్ట్, ఇక్కడ ఆగి వేస్ట్ ముందు. గాయస్ మనం ఇప్పుడు మహారాష్ట్రలోకి ఎంటర్ అయినాం కదా. ఈ మహారాష్ట్ర చూడండి, ఛత్రపతి శివాజీ స్టాచ్యూ భలే ఉందిగా. బా లొకేషన్ చూడండి, వేరే నెక్స్ట్ లెవెల్.
ఆహా సూపర్ ఉంది. మనం ఇప్పుడు కింది దిగిపోతున్నావా? హైవే హైవే వచ్చింది. మనం హైవే ఎక్కువ అనుకుంటా, పక్క నుంచి వెళ్తాం. సోలాపూర్ బార్షి మందిర్ పార్కింగా? ఇక్కడ మందిరా? ఏం మందిర్ ఉంది ఇక్కడ? మనం మళ్ళా నార్మల్ రోడ్డుకే పోతున్నాం. గాయస్ మబ్బు చూడండి, మబ్బు ఫుల్ పట్టింది. గాలి చూడండి అసలు ఎట్లా వస్తుందో, చెట్లన్నీ నెట్టుకుపోతున్నాయి. అటే నెడుతుంది, మొత్తం తోస్తుంది బండిని, అసలు ముందుకు కదలట్లే బండి అయితే. అటే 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 పోతుంది రైట్ సైడ్కి. అసలు స్పీడ్ కూడా నైంటీ కంటే ఎక్కువ పోవట్లే గాలి ప్రెషర్కి. ఓ వాన వస్తానే వచ్చేటట్టుంది వర్షం. ఇంకొక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది, ఒక two six two seventy kilometres. Reaching time ఎంత చూపెడుతుంది? టెన్ థర్టీ ఎయిట్ చూపెడుతుంది నైట్. అంటే గుడి క్లోజ్ చేస్తారు అప్పుడే.
ఏదో ఇది కూడా అంతే ఉంది, సేమ్ హైవే లెక్క లేదు, ఏం లేదు. మహారాష్ట్రలో ఇది ఏ సిటీయో కానీ ఇది చూడండి ఎంత అన్ని గొంతులు గొంతులే చూపిస్తుంది. కంటి హాస్పిటల్ అనుకుంటా ఇది. మరాఠీ అంట ఇందులో, నాకు ఏ ఏమీ అర్థం కావట్లేదు వీళ్ళది లాంగ్వేజ్. మసీదు చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇది చాలా అంటే చాలా పెద్దగా ఉంది. లోపలికి ఇంకా చాలా ఉంది. ఇది మొత్తం అయితే ఏ రోడ్డు ఏ రోడ్డు అయితే మారింది అనుకుంటున్నా, ఏదో రోడ్లోకి తీసుకొచ్చింది గూగుల్. ఇంకొక రెండు వందల కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి అయితే. సోలాపూర్ నుంచి పోయినా పోయేది. మళ్ళా ఈ రోడ్డు తీసుకొచ్చి ఎక్కడికో కలిపింది మమ్మల్ని. ఇంకొక వన్ ఎయిటీ త్రీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. అమ్మ ఏమన్నా తిందాము. అవి టైర్లు కొంచెం గాలి తక్కువ ఉందని ఇక పెట్టించుకోవడానికి వచ్చిన ఒక అన్న చెక్ చేసి పెట్టిండు, అంటే రెండు టైర్లు చెక్ చేసిండు. నేను అన్న ఫోన్పే నెంబర్ చెప్పన్నా అన్న, అయితే చిల్లర ఉంటే ఇవ్వు లేకపోతే వద్దులే అన్నాడు. నా దగ్గర ఫోన్పే ఉందన్న తీసుకో అన్న అంటే వద్దు వద్దు నేను తీసుకోను అని చెప్పిండు. Thanks భయ్యా, నాకు ఫస్ట్ టైం ఫ్రీగా హెల్ప్ చేసింది మహారాష్ట్రలో ఈ అన్న పంచర్ షాప్ అన్న ఒకడే. Thanks bro. ఇక్కడ నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఇంకా త్రీ అవర్స్ చూపిస్తుంది. Three hours seven eight nine nine వరకు వెళ్దామా? ఈ రోడ్లో అయితే వెళ్ళలేము అసలు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, ఈ రోడ్లో అయితే వెళ్ళలేము. ఎంతసేపు చిన్న చిన్న రోడ్లలో తిరిగి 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 అసలు ఎప్పుడు హైవే వస్తుంది ఎప్పుడు హైవే వస్తుంది వెయిట్ చేసినా ఇప్పుడు మంచి హైవే వచ్చింది. వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది ఇంకా, ఎట్లనే ఉంటే త్వరగా వెళ్ళిపోవచ్చు.
నేను అసలు మ్యాక్సిమం ఒక two hundred three two hundred three hundred kilometres చెత్త రోడ్లోనే వచ్చిన. టూ హండ్రెడ్ చేంజ్ అయితే చెత్త రోడ్లోనే వచ్చిన నేనైతే. ఒక గలీజ్గా ఉన్నాయి రోడ్లు అయితే. వా హైవే ఎక్కడో ఎక్కడో ఉంది. ఫస్ట్లో నేను హైదరాబాద్ దాటిన తర్వాత హైవే వచ్చింది. దాని తర్వాత మధ్యలో మొత్తం ఘాట్ రోడ్డు, మా సింగిల్ రోడ్డు, మొత్తం ఘాట్ రోడ్డు కూడా ఉంది. మళ్ళీ ఇప్పుడు హైవే వచ్చింది అంతే. రెండే రెండే తగిలినాయి నాకైతే. నేను పెద్ద నేషనల్ ఇవి ఉంటాయి కదా ఎక్స్ప్రెస్ హైవేలు ఉంటాయేమోనని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఏం లేవు అసలు. కానీ ఇదైతే కొద్దిగా మంచిగానే ఉంది, పర్లేదు రోడ్డు అయితే. మా ఖమ్మం సైడ్ ఉన్నట్టే ఉంది ఇప్పుడు ఇట్లా పోతుంటే. త్వరగా పోతే రూమ్ తీసుకొని ఫ్రెష్ అవ్వచ్చు, ఎందుకంటే లగేజ్ ఉంది కాబట్టి రూమ్ తీసుకోవాలా. నేను ఎక్కడికైనా మళ్ళీ డ్రైవింగ్లో నిద్ర వచ్చింది అనుకో, డ్రైవింగ్లో అంటే ఇప్పుడు మనం ఒక దగ్గరికి పోతున్నాం, ఒక దగ్గరికి పోతున్నప్పుడు నైట్ అయింది, ఇక రూమ్స్ ఏం లేవు, అప్పుడు నేనైతే టెంటే వేసుకుంటా, పర్లేదు. ఇప్పుడు చిన్న తక్కువలో, ఇప్పుడు కూడా తక్కువ బడ్జెట్లోనే చూడాలి, ఎక్కువ కాదు, మంచి తక్కువ ఒక టూ త్రీ హండ్రెడ్ రూమ్లో రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళి వచ్చి పడుకొని పొద్దున్నే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచిపోవడమే. అట్లాంటి రూమ్స్ చూసుకుంటా నేను. Tank number three, third
हा हा ते सुधरू. हा ते आलं तर पंप पंप सोडत म्हणलं त्याला सोडा तुझ्या उधार नेलं ना कोणी. हा किती करायचे?
full tank, full tank.
Shirdi Saibaba temple temple kilometres, how many kilometres?
Saibaba डेढ़ सौ डेढ़ सौ
Two fifty,
नगर, हाँ one fifty.
one fifty. మనకి సెవెంత్ టోల్, మనకి ఖమ్మం నుంచి ఇక్కడికి సెవెంత్ టోల్ అన్నమాట. ఇంకా నూట నూట ఇరవై రెండు కిలోమీటర్లు ఉంది షిరిడీకి. కొద్దిగా ఇప్పుడు హైవే ఉంది కాబట్టి కొద్దిగా పర్లేదు. అదే ఇంతకు ముందు లెక్క రోడ్డు ఉంటే ఈజీగా ఐదు అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టేది. ఓ ఈ రోడ్లు ఏంది అంతా విచిత్రంగా ఉన్నాయి. ఆమె చూడండి బుల్లెట్ మీద పాలు అమ్ముతుండు, మామూలు లేదు అసలు. ఇటు మూడు అటు మూడు ఆరు పైన నాలుగు పది పది క్యాన్లు పెట్టుకుని పోతుండు. అమ్మా మళ్ళీ ట్రాఫిక్ తగిలింది. ఫైవ్ మినిట్స్ కోసం చూసుకుంటే చూడు ఇదేం సిటీనో గైస్. దీనమ్మ చూడండి ఇంకా ఎనభై కిలోమీటర్లు ఉంది. ఎనభై కిలోమీటర్లు ఇట్లా బురద ఉంది, మొత్తం మొత్తం బురదే. అబ్బా అంటే ఎనభై కిలోమీటర్లు ఇంకా వన్ టూ అవర్స్ చూపెడుతుంది. బాబా మొత్తం ఘాట్ రోడ్డే. ఇప్పుడు లెఫ్ట్ లెఫ్ట్కి టర్న్ అయినా ఎయిటీ కిలోమీటర్స్. ఈ రోడ్డు మొత్తం ఒక ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఎయిటీ కిలోమీటర్స్ తర్వాత టెంపుల్. నాకు మధ్యాహ్నం చాలా కనబడ్డాయి హైదరాబాద్ వెహికల్స్, కానీ ఒక్కడు కూడా కనబడట్లేదు ఇప్పుడు. గైస్ ఇప్పుడైతే చేరుకున్నా. రూమ్ తీసుకోవాలి ఇప్పుడు. రూమ్ తీసుకోవాలంటే సింగిల్ పర్సన్కి అయితే ఇయ్యరంట, ఓన్లీ దో ఇద్దరికైతేనే ఇస్తారంట. భయ్యా రూమ్స్ అయినా సింగ్ సింగిల్ పర్సన్ దో single person solo solo
हाँ, नहीं नहीं, single not single person.
A rooms
Single person.
single
Single person single को नहीं देते। इधर देखो, इधर इधर मिल जाएगा, इधर
sir already
full है।
चलो रूम पाहिजे का room?
single person single person single single person.
हाँ yes, single है ना, चलिए।
పెట్టు.
साईडला
राहू दे, राहू दे.